ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్షం మూడవ రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుతారు. ఈ సంవత్సరం అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పైన జరగనుంది. ఈ రోజున లక్ష్మీదేవిని మరియు విష్ణువును పూజించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి, భూమి, వాహనాలు కొనడం చాలా శుభప్రదంగా భావించబడుతుంది. బంగారం లక్ష్మీదేవికి ప్రతీకగా ఉంది. అయితే బంగారం కొనలేని వారు లక్ష్మీదేవిని సంతోషపెట్టే అనేక ఇతర వస్తువులను కొనుగోలు చేయవచ్చు. అక్షయ తృతీయ రోజున ప్రజలు లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న వెండి నాణెం కూడా కొనుగోలు చేయవచ్చు. ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ నాణెన్ని మీ ఇంటి సేఫ్లో ఉంచడం మంచిది. అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు రాగి లేదా ఇత్తడి వస్తువులను కొనుగోలు చేసి తమ ఇంటిలో నిల్వ ఉంచుకోవచ్చు. ఇది శుభప్రదమైనది మరియు లక్ష్మీదేవిని సంతోషపరుస్తుంది. బంగారం కొనలేని వ్యక్తులు పసుపు కొమ్మును కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావడం ద్వారా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ పసుపు కొమ్మును మీ ఇంటి సేఫ్లో ఉంచడం మంచిది. అక్షయ తృతీయ రోజున పసుపు ఆవాలు కొనుగోలు చేసి ఇంట్లో ఉంచుకునేవారు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటారు. తద్వారా వారి ఇంట్లో ఎప్పుడూ ఆహార కొరత ఉండదు.